అలాగే జరుగుతుంది. రెండవ వచనం చదవండి, పంతొమ్మిది రెండు.
సౌలు కుమారుడైన యోనాతాను దావీదు యందు బహు ఇష్టము గలవాడై ఉండి బహు ఇష్టము
సౌలు కుమారుడైన యోనాతాను ఏం కలిగి ఉన్నాడంట? బహు ఇష్టం కలిగి ఉన్నాడు. ఆ ఎట్లా నేను
ఇట్లా నేను నా తండ్రి అయిన సౌలు నిన్ను చంపవలెనని ప్రయత్నము ప్రయత్నము మీద నున్నాడు.
నా తండ్రి అయిన సౌలు నా తండ్రి అయిన సౌలు ఏం చేస్తూ ఉన్నాడు?
నిన్ను చంపవలెనని ప్రయత్నము మీద.
నిన్ను చంపాలనని ప్రయత్నిస్తూ ఉన్నాడు.
కాబట్టి నీవు ఉదయమున జాగ్రత్త పడి
నువ్వు ఉదయమున జాగ్రత్త పడి
రహస్యమైన స్థలమందు దాగియుండుము.
చాలు. హల్లెలూయా. ఏం చెప్తూ ఉన్నాడు?
దేవునికి స్తోత్రం.
ఇతని పైన బహు ఇష్టం కలిగినది ఎవరికి? యోనాతానికి. ఎప్పుడైతే వీళ్ళిద్దరి మధ్య ఇష్టం పెరుగుతూ ఉందో మధ్యలో శత్రువు ఏం చేస్తూ ఉన్నాడు? దాడి చేస్తూ ఉన్నాడు. నీవు ఎప్పుడైతే దేవునికి దగ్గరగా ఉంటావో మధ్యలో శత్రువు వస్తూ ఉంటాడు. వాడొచ్చి నిన్ను యుద్ధం చేస్తాడు నీతో. అయితే ఆ యుద్ధంలో నువ్వు దేవునికి దగ్గరగా ఉంటే నువ్వు సాతాను నీ దగ్గర నుంచి పారిపోతాడు. హల్లెలూయా. అయితే దేవునికి నువ్వు దూరంగా ఉంటే సాతానుడు నీ దగ్గరకు వస్తాడు, దేవుని నీకు దూరం చేస్తాడు. అందుకని నువ్వు ఏం చేయాలని అంటే, ఇక్కడ వీళ్ళిద్దరు హృదయములు ఏమై ఉన్నాయి?
కలిసి
కలిసి ఉన్నాయి. ముందేమో హృదయములు ఏకమయ్యాయి, ప్రాణ స్నేహితుడిగా చేసుకున్నాడు, నిబంధన చేసుకున్నాడు, తన దగ్గర ఉన్నటువన్నీ తీసి స్నేహితుడికి ధరించాడు. అయితే ఇక్కడ వెంటనే అన్ని ధరించిన తర్వాత ఏమొచ్చిందో తెలుసా ఆర్డరు? యోనాతాను దావీదును వెతికి చంపి అని అన్నాడు.
చంప
ఎవరు? సౌలు. ఎందుకు చంపమన్నాడు? మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ స్త్రీలు ఆ రోజు అక్కడ ఆ పాట పాడడం వల్ల దావీదులో సౌల్లో ఏం కలిగిందంటే ఈర్ష్య కలిగింది. వెంటనే దేవునాత్మ లేదు ఆయనలో, దురాత్మ వచ్చి దురాత్మ ఏం చేస్తూ ఉందంటే ఎప్పుడెప్పుడు చంపియాలా దావీదుని అని అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఒకవేళ దేవునాత్మ ఆయనలో ఉండుంటే దావీదుని చంపేయాలనుకుంటాడా? అనుకోడు. ఆయన ఆత్మ, ఆయనలో ఉన్న ఆత్మ ఏంటంటే దురాత్మ. ఈరోజు నీ హృదయంలో ఏ ఆత్మ కలిగి ఉన్నావో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. నీలో దేవుని ఆత్మ కలిగి ఉంటే దేవునికి నువ్వు దగ్గరగా ఉంటావు, దేవునితో అంటగట్టుపడి ఉంటావు. దేవుని హృదయం నీ హృదయం ఏకమై ఉంటే దేవుని మార్గంలో వెళ్తూ ఉంటావు. హల్లెలూయా. అయితే నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, సౌలు కుమారుడైన యోనాతాను దావీదు యందు బహు ఇష్టము గలవాడై దావీదు దా దావీదును చంపమని ఎప్పుడైతే యోనాతానుతో చెప్పాడో వెంటనే ఇక్కడ సౌలు దా యోనాతానుకు చెప్పిన విషయం అంతా ఎవరికి చెప్పాడు? ఇప్పుడు స్నేహితుడికి చెప్పాడు. ఒరే నా ఫ్రెండు దావీదు, ఇలాగ మా నాన్న ఏం చేస్తూ ఉన్నాడు?
నిన్ను చంపాలని
నిన్ను చంపేయాలనుకుంటూ ఉన్నాడు. ఏం చేయాలనుకుంటూ ఉన్నాడు?
చంపేయాలని.
చంపేయాలనుకుంటూ ఉన్నాడు. నువ్వు వెళ్ళి పలానా ప్లేస్లో నువ్వు వెళ్ళి దాక్కోమని చెప్పాడు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఎప్పుడైతే దాక్కున్నాడో అప్పుడు ఆయన అక్కడి నుంచి అలాగే వెళ్ళి ఫ్రెండ్ చెప్పిన మాట ప్రకారమే వెళ్ళి అక్కడ దాక్కున్నాడు. చూడండి, అది ఆరో వచనం చదవండి.
సౌలు యోనాతాను చెప్పిన మాట ఆలకించి
సౌలు యోనాతాను చెప్పిన మాట ఆలకించి
యెహోవా జీవముతోడు
యెహోవా జీవముతోడు.
అతనికి మరణశిక్ష విధింపనని ప్రమాణం చేసెను.
చూడండి, ఇక్కడ తండ్రి దగ్గరికి వెళ్ళినాడు. నానా, నా ఫ్రెండ్ ఏం చేశాడు? దావీదు నీకేం చేశాడు నాన్న? ఏం అపకారం చేస్తే నువ్వు అతను నువ్వు చంపాలనుకుంటూ ఉన్నావు? అతను నీకు ఏం చేయలేదు కదా. ఈరోజు ఇజ్రాయెల్ ప్రజలందరికీ రక్షణ ఎవరి ద్వారా వచ్చింది నాన్న నీకు తెలుసా? ఆ దావీదు వల్లే కదా వచ్చింది. ఆ దావీదు గొలియాతుని చంపటం వల్లే కదా మనం ఇజ్రాయెల్ ప్రజలందరూ ఈరోజు రక్షింపబడ్డారు, జీవం కలిగిన దేవుణ్ణి ప్రేమలో పొందుకున్నారు. అయితే ఈరోజు నువ్వు ఎందుకు చంపాలనుకుంటూ ఉన్నావు అన్నప్పుడు సౌలు యోనాతానుతో చెప్పిన మాట ఆలకించి యెహోవా జీవంతో అతనికి మరణశిక్ష విధించనని ప్రమాణం చేశాడు. ఏం చేశాడు ఇక్కడ?
ప్రమాణం
మా మరణశిక్ష విధించనని ప్రమాణం చేశాడు. అయితే ప్రమాణం చేసిన అంతటితో ఆగాడు అతను? ప్రతిసారి ఇక్కడ ప్రమాణం దేవుని పైన చేస్తూ ఉన్నాడు. కానీ ఇతనిలో దేవుడు లేడు, ఇతనిలో దేవుని ఆత్మ లేదు. ఎవరిలో? సౌల్లో.
సౌలులో
ఏ ఆత్మ ఉంది? దురాత్మ ఉంది. ఇక్కడ మళ్ళీ ప్రమాణం ఏమని చేస్తున్నాడు?
చంపను అని చేసి
చంపను, జీవము కలిగిన దేవుడు తోడు కుమారుడా యోనాతాను, నేను దావీదుని చంపనే చంపనని చెప్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఏం చేస్తున్నాడు అంటే ప్రమాణం చేశాడు. మళ్ళీ నెక్స్ట్ రోజు ఏం చేస్తూ ఉన్నాడు?
చంప.
చంపేదానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. అయితే మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే చూడండి, ఇరవై అధ్యాయం తీయండి ఒకసారి. ఇరవై అధ్యాయంలో ఎనిమిదో వచనం ఒకసారి చూడండి.
నీ దాసుడినైన నాకు ఒక ఉపకారము చేయవలెను,
నీ దాసుడనైన నాకు ఒక ఉపకారం చేయవలెను, ఏమనగా
ఒక ఉపకారము చేయవలెను. ఏమనగా యెహోవా పేరిట నీతో నిబంధన చేయుటకై
యెహోవా పేరిట నీతో నిబంధన చేయుటకై
నీవు నీ దాసుడనైన నన్ను రక్షించితివి.
నీ దాసుడనైన నన్ను రక్షించితివి.
నా యందు దోషమేమైనా ఉండిన ఎడల
నాయందు దోషమేమైనా ఉండిన యెడల
నీ తండ్రి యొద్దకు నన్నెందుకు తోడుకొని పోదువు?
నీ తండ్రి యొద్దకు నన్ను ఎందుకు తోడుకొని పోదువు?
నీవే నన్ను చంపమని యోనాతాను నొద్ద మనవి చేయగా,
నీవే నన్ను చంపమని యోనాతాను వద్ద మనవి చేయగా. చాలు చూడు, యోనాతాను ఆ మాట ఎన్నటికీ అనరాదు అని అన్నాడు.
యోనాతాను ఎన్నటికీ అనరాదు.
హల్లెలూయా. స్నేహితులు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు.
దేవునికి స్తోత్రం.
యోనాతాను, నేనేం తప్పిదం చేశానయ్యా? నేను చేసిన తప్పు అయితే నువ్వే చంపి నీ తండ్రి దగ్గర నన్ను తీసుకెళ్లాల్సిన అవసరం లేదు, నువ్వే నన్ను చంపి అయ్యా అన్నప్పుడు నువ్వెన్నటికీ నా స్నేహితుడు నువ్వు ఆ మాట అనరాదు, నా ప్రాణమునకు నీ ప్రాణమును అడ్డేస్తానని చెప్తూ ఉన్నాడు.
నువ్వే చంపు అనవు.
ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు నీతో చెప్తూ ఉన్నాడు, ఇలాంటి స్నేహితుడు నీకు కావాలి. ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని సంపాదించుకుంటే ఆయన నీ ప్రాణమునకు ఆయన ప్రాణం అడ్డేశాడు.
హల్లెలూయా.
ఏంటో తెలుసా? నువ్వు చీకట్లో ఉన్నప్పుడు, పాపంలో పడి చచ్చి ఉన్నప్పుడు, నరకంలో ఉన్నప్పుడు నరకం నుంచి నేను తప్పించాడు ఆయన ప్రాణం నుంచి. హల్లెలూయా. నరకం నుంచి తప్పించాడు. ఇక్కడ దావీదుని తన ప్రాణమును కాపాడుతూ ఉన్నాడు ఇక్కడ. అయితే రెండు విషయాలు మీకు చెప్పాలి ఇక్కడ. ఇక్కడ చూడండి, ఒకలా దావీదుని ఈ లోకంలో ఉన్నంత కాలము యోనాతాను కాపాడొచ్చేమో కానీ రక్షణ భాగ్యమును పరలోక సంబంధమైనది దా సౌలు యోనాతాను ఇవ్వలేడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు ఇవ్వలేడు?
యోనాతాను.
యోనాతాను ఇవ్వలేడు. అదే ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు నీకు నిజమైన స్నేహితుడిగా నువ్వు తెలుసుకుంటే ఆయన ఏమి ఇవ్వగలడో తెలుసా? నీకు రక్షణ ఇస్తాడు, నిత్య జీవమునిస్తాడు, పరలోక రాజ్యమునిస్తాడు.
నిత్య జీవం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
నిన్ను స్వతంత్రుడిగా జీవించే భాగ్యమునిస్తాడు. ఇక్కడ అది ఈ లోక సంబంధమైన స్నేహానికి పరలోక సంబంధమైన స్నేహానికి తేడా మనం జ్ఞాపకం చేసుకుంటే అప్పుడు అంటూ ఉన్నాడు యోనాతానుతో, నా ఫ్రెండ్, ఒకవేళ నేను తప్పిదం చేసిన వాడిని నీకు తెలుసుంటే నువ్వే చంపి, నన్ను అంత దూరం తీసుకెళ్లాల్సిన అవసరం లేదన్నాడు. దావీదు అలాగ అనకు, నువ్వు నా ప్రాణ స్నేహితుడివి, నాకు బహు ఇష్టమైన వాడివి, నీవు నా హృదయము నీ హృదయము కలిసి ఉందని నేను ఎన్నటి నుంచి అనుకుంటూ ఉన్నాను, నువ్వు మాత్రం అలాగ అనకు అన్నప్పుడు వెంటనే వాళ్ళ హృదయాలు ఎంత తలడిల్లిపోయింటే ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఈరోజు నీకు అనేక మంది స్నేహితులు ఉండొచ్చు, ప్రాణం పెట్టే స్నేహితులు ఉండరు. ఒకవేళ ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు నేను నిన్ను వదిలి వెళ్ళే స్నేహితులు ఉంటారు, కానీ అక్కడ నిలబడి చేసే స్నేహితులు అంటూ ఎవరు కూడా ఉండరు. ఒకసారి జ్ఞాపకం చేసుకో.